నిన్న డెఫినెట్గా ఆ అమ్మాయి వచ్చి ఉంటుంది భయ్యా, మనమే వెళ్ళలేదు. ఫీల్ అయినట్టుంది, ఫోన్ కూడా చేయలేదు. ఒకసారి వెళ్ళి కలిసి వస్తాను. హలో,
అర్జెంటుగా నువ్వు ఆఫీస్కి రా.
ఈడొకడు రాంగ్ టైంలో చేస్తాడు.
పద్మజ పాల్ అని ప్రింట్ చేయమంటే పద్దు అని ముద్దు పేరు ఎందుకు ప్రింట్ చేస్తా? మొద్దు.
సార్.
నీ జీవితంలో ఇంకో దరిద్రం కూడా జరిగింది. ఇక్కడికి నువ్వు రావడం ఒక దరిద్రం, నీకు ఒక డబ్బులు పెట్టడం ఇంకా దరిద్రం, నీకు లాటరీలో వీసా కూడా రావడం అనేది అన్నిటికన్నా పెద్ద దరిద్రం. ఇన్ని దరిద్రాలు నీకు జరిగిన మేలేంటో చెప్పనా? నేను నీకు ఉద్యోగం ఇవ్వడం, ఇది నా దరిద్రం.
Thank you sir. Sir ఇప్పుడే వస్తాను.
పద్దు.
నసద్దు. పద.
Hello, no one is available to take your call. Please leave a message after the tone.
Masters complete చేసావు, ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నావు?
కొన్ని రోజులు పడుకుందాం అనుకుంటున్నా.
బ్రో
హాయ్, చెప్పే.
ఇప్పుడే తెలిసింది మేఘా ఇండియా వెళ్ళిందంట. ఆశుకేమైనా ఫోన్ చేయమంటావా?
వద్దు భయ్యా, మనకు చెప్పకుండా వెళ్ళినప్పుడు అడగాల్సిన అవసరం లేదు.
Take care bro.
Hello,
వాళ్ళేమన్నా కలిసారా?
నా కోసం కాల్ చేసావనుకున్నా. లైట్ తీసుకో, వాళ్ళు కనీసం కాల్ కూడా చేయలేదు.
సరే బాయ్.
హాయ్ నాన్న.
నీ అక్క ఏం చేస్తుంది?
మొన్న పడుకుంది, నిన్న పడుకుంది, ఈ రోజు ఏం చేస్తుందో తెలియదు. ఏ రోజు గురించి అడిగావు?
అది నరసింహ సినిమాలో రమ్యకృష్ణలా గదిలోంచి బయటికి రావట్లేదు. బయట అలా తిప్పు గాలికి.
సరే నాన్న.
సార్
పనికిరావనుకున్నాను, పనికొస్తావు. పని చూడు.
సార్
నువ్వు పిలిస్తే ఇక్కడికి వచ్చాను. వాడికి చెప్పకుండా వచ్చాను. వాడంటే నాకు ఇష్టమా కాదా?
వాడెవడు?
తీగనంది భయ్యా. వేమన గారికి బీర్ మీద గ్రిప్ లేదు కానీ తాగా తాగా బీర్ కూడా తీగనంది భయ్యా. నమ్మట్లేదా సార్? నాకు చూడు.
ఆహా, ఈ పాట అంటే నాకు చాలా ఇష్టం బాబు గారు. ఏం రాశారండి?
ఈ రాసేవాళ్ళంతా అబ్బాయిలే కదా, అందుకే అమ్మాయిలంతా విలన్స్ గా పిక్చరైజ్ చేస్తుంటారు.
ఓయ్ అక్క యుఎస్ లో ఎవరినో లవ్ చేసినట్టుంది, అందుకే అంత ఫ్రస్ట్రేట్ అవుతుంది.
నోర్మై.
ఇలాగే తింటే చెప్పు మీ అక్కకి లైపో చేయిస్తానని. పెళ్లి కాదు లేదంటే.
Hey, MR, come. Hi guys, please come. I'm promoting MR. Congratulations.
Hey, thanks. Thank you.
Chandu ఇలా చేస్తాడని అస్సలు అనుకోలేదక్క.
ఇదిగో చికెన్ లాలీపాప్ తిను.
ఇప్పుడు ఇద్దరు పిల్లల్ని వేసుకుని నన్ను ఏం చేయమంటావు?
పూర్తి కుదిరైతే దరిద్రం అనుకోండి. కాఫీ తీసుకోండి.
రే
ఏంటక్క బాధపడుతుంటే నవ్వుతుంది?
ఏంటిది?
Doctor Mitra, please take care of her. Thank you.
Problem ఏంటి?
నాకేం ప్రాబ్లం లేదు. నాకు తెలిసి మీకు మా అమ్మకి ప్రాబ్లం ఉన్నట్టుంది.
కోపం.
ఏం రాశారు? ఏం రాశారు?
క్యూరియాసిటీ.
ఏం రాశారో చెప్పండి. నా పాటికి నేను మాట్లాడుతూనే ఉన్నాను, మీరు రాస్తూనే ఉన్నారు. అరే డామిట్, నా పాటికి నేను మాట్లాడుతుంటే మీరు ఏం రాస్తున్నారు?
Frustration. You can go.
డాక్టర్, నాకే ప్రాబ్లం లేదు. యాక్చువల్గా నేను చాలా బాగున్నాను. అసలు మీరు ఎందుకు రాస్తున్నారు? అసలు మీరు ఎందుకు రమ్మంటున్నారు? నాకేం అర్థం కావట్లేదు.
Split personality. You can go.
నాకే ప్రాబ్లం లేదు, నా ఫ్రెండ్కో ప్రాబ్లం ఉంది.
ఏంటా ప్రాబ్లం?
యాక్చువల్గా ఆ అమ్మాయి ఒక అబ్బాయిని కలిసింది యుఎస్లో. ఆ అమ్మాయి ఆ అబ్బాయితో కలిసి కొన్నాళ్ళు తిరిగింది. ఆ అమ్మాయికి ఆ అబ్బాయి అంటే ఇష్టమో కాదో తెలీదు, బట్ వాళ్ళిద్దరూ ఒకరోజు కలుద్దాం అనుకున్నారు. ఆ అమ్మాయి కలవకుండానే వచ్చేసింది. ఆ గిల్ట్ ఫీలింగ్లోనే ఉంది. తను చేసింది అసలు కరెక్టా కాదా అని ఆలోచిస్తుంది. అది కరెక్టేనా?
అదేనా నీ ప్రాబ్లం?
నాది కాదు, నా ఫ్రెండ్ది.
అర్థమైంది. You can go. You can go miss Megha Subrahmanyam. Problem solve.
Yes Mitra.
Mrs Subrahmanyam, యుఎస్లో అమ్మాయి ఎవరినో లవ్ చేసింది.
అవునా?
Take care.
Okay, thank you. Megha, యుఎస్లో ఎవరినైనా ఇష్టపడ్డావా?
ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు?
డాక్టర్ మిత్రానే చెప్పారు.
వాడి బొంద, వాడికి నా గురించి చెప్పలేదు, ఆశు గురించి చెప్పా. ఆశు ప్రాబ్లం ఇది అని చెప్పా.
సో నీకే ప్రాబ్లం లేదా?
నాకే ప్రాబ్లం లేదు.
సంబంధాలు చూడొచ్చా?
చూడు.
This is our company 10th anniversary. I would like to say few lines. దీన్ని ఇంగ్లీష్లో కోట్స్ అనుకోండి, తెలుగులో జీవిత సత్యాలనుకోండి, కానీ వినండి. Behind every successful man there is a woman అంటారు.
Exactly sir.
Bullshit. అర్థం కాలేదా? షాక్ అయ్యావా? మన ఆఫీసే తీసుకో, నా తర్వాత నా అంత ప్రోగ్రెస్ ఉన్నది వాడేరా. ఎందుకని ఎప్పుడైనా ఆలోచించావా?
No sir.
<laughs> ఎందుకంటే నాది డైవర్సు, వాడిది breakup.
So sad sir.
ఏ లైఫ్లో అమ్మాయి లేకపోతే ఆ ఫోకస్సే వేర్రా. రాకెట్లా దూసుకెళ్ళిపోవచ్చు. You know, వాట్సాప్లో రాత్రి ఆన్లైన్లో ఉండం, ఇంటికి వెళ్లే ముందు మెసేజ్లు డిలీట్ చేసుకో, సిగరెట్ తాగినాక ఎవరైనా వాసన చూస్తారని మౌత్ వాష్ చేసుకో. లైఫ్లో అన్ని వదిలేసాం, అందుకేనా మాకింత సక్సెస్.
మీ ఫెంటాస్టిక్ స్పీచ్లో నాకు మార్వలస్ డౌట్ సార్.
చెప్పరా, నాకు డౌట్స్ అంటే పిచ్చిరా.
నేను మీలా మారిపోతున్నానా?
Of course.
Sir.
Thank you.
భయ్యా, నేను వీడిలా మారిపోతున్నానా?
తాగేస్తున్నారు సార్.
నేను వీడంత లోనర్నా, వీడంత లూజర్నా, వీడంత శాడిస్ట్నా? అబ్బే నీ ఇరిటేషన్ నాది, నేను నీలా అవుతున్నాను, నువ్వు నాలా అవట్లేదు. వినో, నాకిప్పుడే అర్థమవుతుంది భయ్యా, జీవితంలో మనకంటూ అమ్మాయి ఉండాలి, లేదంటే ఇదిగో ఈ ఎదవలా తయారవుతాం.
ఏయ్, ఏం మాట్లాడు?
ఏం మాట్లాడంటే నీ రే ఫస్ట్ టక్ తీరా
భయ్యా గ్లాస్ ఇవ్వండి sir.
Hold it, don't drink.
టక్ దీబే.
5 minutes.
జీవితంలో మనకంటూ ఓ అమ్మాయి ఉండాలిరా, ఎందుకంటే ఇలాంటి దరిద్రం కొట్టు బట్టలేసుకున్నప్పుడు బయటికెళ్తే జనాలు నవ్వుతారా అని చెప్తారు. తెచ్చుకుంటే కాని రా నవ్వు, డబ్బు వస్తుంది కదా అని చేసే పని. మనం ఇష్టపడిన అమ్మాయి మనతో లేదనే నిజం. ఈ మూడు కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదు. అవునరా, ఆయన ఇదివరకు లైఫ్లో అన్ని వదిలేస్తే సన్యాసి అనేవాళ్ళు, ఇప్పుడేంట్రా సక్సెస్ అంటున్నారు. నాకైతే ఫుల్ క్లారిటీ రా. గంటలు మోగాయి.
ఏంట్రా
చెప్తారా
చెప్తారట?
భయ్యా పద.
ఇక్కడ జరిగింది ఎవ్వరికీ చెప్పొద్దు.
బ్రో అసలు నువ్వు ఏం చేస్తున్నావు నీకేమైనా అర్థమవుతుందా?
అర్థమవుతుంది.
ఈ 1 ఇయర్లో ఏమేం జరుగుతుందో నీకేమైనా తెలుసా బ్రో? తనకి
పెళ్ళై ఉండొచ్చు, పిల్లలు పుట్టుండొచ్చు, వర్స్ట్ కేసుతో చచ్చిపోయి ఉండొచ్చు. చచ్చిపోతే రోజు సమాధి దగ్గరికి వెళ్ళి పువ్వు పెడతాను, కానీ వెళ్తాను. అమ్మాయి భయ్యా.
hey Ashu, how you babe, long time.
Hey, good to see you, long time. How are you?
ఏంటి ఇక్కడ?
మదర్ని డ్రాప్ చేయడానికి వచ్చాను. నువ్వేంటి ఇక్కడ?
ఎంఆర్ని డ్రాప్ చేయడానికి వచ్చాను, తను ఇండియా వెళ్తున్నాడు.
ఓ, అప్పుడెప్పుడు మయామిలో కలిసాం కదా.
అప్పుడు మయామి నుంచి వచ్చిన తర్వాత కలుద్దాం అనుకున్నా, అసలు కుదరనే లేదు.
మీరొచ్చారా?
మీరు రాలేదా?
ఆ రోజేదో పనిలో ఉండి నేను మేఘా రాలేకపోయాం.
ఓ ఓకే.
అది మీరొచ్చారా?
అంటే యాక్చువల్లీ మాకు కూడా ఆఫీస్లో చాలా బిజీగా ఉండి మంత్లీ టార్గెట్స్ అండ్ ఆల్, మేము కూడా రాలేకపోయాం. No we didn't come.
Okay,
Office చాలా పనుంది. I'll see you.
bye.
This number can't be reached right now. Please try later.